మన శత్రువు, మనల్ని కృంగదీసే శత్రువు, మనల్ని అభ్యంతరపరిచే శత్రువు, మనల్ని అవమానాలు పరచాలని చూసే శత్రువు, నిరంతరం మనల్ని వేటాడడానికి ప్రయత్నించే శత్రువు, వాని ముందు ఎలా వ్యవహరించాలో కూడా గ్రంథంలో రాస్తుంది. వాడి తంత్రాలు కూడా. సమస్త విషయాల్లో మన ప్రవర్తనను చక్కదిద్దుకోవడానికి అవసరమైన సబ్జెక్ట్ అంతా తన గ్రంథంలో పొందుపరిచి మనకిచ్చిన దేవాదేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేద్దామా? తలలు వంచండి, కళ్ళు మూయండి, ఇక ఏ ఆలోచన చేయొద్దు. ఎక్కడోళ్ళు అక్కడ తలలు వంచి కళ్ళు మూసి ఒక ఆలోచన చేయండి. అందరం కూడా తలలు వంచి కళ్ళు మూద్దాం. యెహోషువకు తోడై ఉన్న అదే దేవుడు ఈరోజు నీకు నాకు తోడై ఉన్నాడు. నా మాటల చొప్పున నీ ప్రవర్తనను నీవు చక్కదిద్దుకొని వ్యవహారాన్ని నేర్చుకో. మనుషుల ముందు ప్రవర్తించడం నేర్చుకో, నా ముందు ప్రవర్తించడం నేర్చుకో, కుటుంబంలో ఎలా ప్రవర్తించాలో నేర్చుకో, భార్యతో ఎలా ప్రవర్తించాలో, భర్తతో ఎలా ప్రవర్తించాలో, కడుపును పుట్టిన కన్నబిడ్డల ముందు ఎలాంటి నడత కలిగి ఉండాలో నేర్చుకో. ఇది నీకు అవసరం. ఈ ప్రవర్తన అంతటిని నీవు కాచుకుంటే నేను నీకు తోడై ఉండి నీ దినములన్నిట నీ ఎదుట ఎవ్వడును నిలవజాలకుండున్నట్లు, ఎవ్వడును పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారంగా నిన్ను నేను నియమిస్తాను. నేను నీకు తోడై ఉండి నేను నిన్ను నడిపిస్తానని నా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని నీకు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. సరిదిద్దుకోమని పిలుపునిస్తున్నాడు, మారు మనసు పొందమని పిలుపునిస్తున్నాడు. అంతరంగములో ఉన్నటువంటి ఆ హేయమైనటువంటి వ్యవహారాన్ని, ఆలోచనను విసర్జించమని నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నా దేవునికి ఏవేవి అభ్యంతరకరములై ఉన్నవో నీలో వాటన్నిటిని కూడా ఈరోజే నువ్వు నీలో నుండి పెకలించి వేయాలి, పెరికి వేయాలి. ఒక నూతన అధ్యాయం ఈ రోజు నుంచి నీ జీవితంలో ప్రారంభం కావాలి. దేవా, ఈరోజు నాతో స్పష్టంగా మాట్లాడావు. నిజంగా కొన్ని ఉన్నాయి నా దగ్గర దిద్దుకోవాల్సినవి, నీ వాక్యానికి విరుద్ధమైనవి. నేను దిద్దుకుంటాను తండ్రి. నా టైం నీకు ఇవ్వట్లేదు, నాకు వచ్చిన దానిలో నుండి నీకు నేను పరిచర్యలో సపోర్ట్ చేయటం లేదు. నేను చాలా వరకు కొన్ని విషయాల్లో నేను దొంగిలిస్తానే ఉన్నాను, అభ్యంతరంగానే ఉన్నాను. ఇతరుల విషయంలో కూడా నేను అలానే ఉన్నాను. నా ఫ్యామిలీ విషయంలో కూడా నేను బ్యాలెన్స్ అవ్వాల్సినవి ఉన్నాయి. పిల్లలతో ప్రవర్తించడం తెలియట్లేదు, వాళ్ళకి సమయం ఇయ్యలేకపోతున్నాను, వాళ్ళని భక్తులుగా పెంచలేకపోతున్నాను, భక్తురాళ్ళుగా పెంచలేకపోతున్నాను, వాళ్ళని ప్రోత్సహించలేకపోతున్నాను. నేనే వాళ్ళ పరువు పోయేటట్టు మాట్లాడుతున్నాను, నేనే వాళ్ళకి గాయం కలిగేటట్టు మాట్లాడుతున్నాను, నేనే వాళ్ళకు దుఃఖం కలిగేటట్టు మాట్లాడుతున్నాను. అయ్యో నా భార్యను నిష్ఠూర పెడుతున్నాను, ఓ భర్త ఒప్పుకో. అయ్యో నా భర్తకు అవిధేయురాలనయ్యాను, ఓ భార్య ఒప్పుకో. అయ్యో నా తల్లిదండ్రుల్ని నేను ఇబ్బంది పెడుతున్నాను, ఓ కుమార్తె కుమారుడా ఒప్పుకో. ప్రార్థన చేయి, దిద్దుకో, సరిదిద్దుకో. నా దేవుడు నీకు తోడై ఉంటాడు, నిన్ను విడువడు, ఎడబాయుడు. ప్రార్థన చేద్దాం.
ఈరోజు దేవుని మాట చొప్పున మారు మనసు పొంది నిత్య జీవం కోసం, ప్రభుతో జీవితం కోసం, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలని పరిశుద్ధాత్మ ద్వారా ఎవరైనా ప్రేరేపించబడితే మీ కుడి చేతి చూపించండి. నీ బాప్తిస్మం రైట్ చేతిలో త్వరగా వచ్చేసేయండి. పురుషులు ఇక్కడికి, స్త్రీలు ఈ ప్రక్కకి. ఎవరైతే రక్షణ కొరకు తీర్మానించుకున్నారో, పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడ్డారో త్వరగా వచ్చేసేయండి. స్పీడ్గా వచ్చేసేయండి అన్న, టైం ఇప్పటికే చాలా అయింది. ఎవరినైతే పరిశుద్ధాత్మ ప్రేరేపిస్తున్నాడో, లే వెళ్ళు, బాప్తిస్మం తీసుకో, పాప జీవితం కడిగేసుకో, నా మాట చొప్పున బ్రతకటం మొదలుపెట్టు, నా మాటని గౌరవించడం మొదలుపెట్టు అని నీకు దేవుని ఆత్మ ప్రేరణ కలిగిస్తే పరిగెత్తు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, ఈ వేళ నీ బిడ్డలందరినీ ఇలాగున దర్శించి నా మాటల చొప్పున బ్రతకని ఇష్టపడితే, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీ ఎదుట ఎవరు నిలవనేరకుండునట్లు నిన్ను ముందుకు నడిపిస్తాను. నీతో కలహించే వారితో నేను కలహిస్తాను, నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధం చేస్తాను, నీకు మెట్టగాను త్రోవలను సరళపరుస్తానని ఎన్నో సంగతులు మాట్లాడావు. మేము ఎలా క్రమపరచబడాలో కూడా మాకు దారి చూపించావు. నీ లేఖనం, నీ వాక్యంలో అన్ని సంగతులు ఉన్నాయి కనుక వాటిని అనుసరించి మేము బ్రతికి జాగరూకులమై నీ కృప పొందినట్లు మమ్మల్ని అనుగ్రహించు. మా బిడ్డల్ని, చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, స్త్రీలని, పురుషుల్ని, యవనుల్ని ఆశీర్వదించు. వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యలోంచి వారికి విడుదల ప్రసాదించు. నీ రక్తముతో మమ్మల్ని అందరినీ కడుగు. వారు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి అది నీ రక్తముగా మార్చి అనేకులు దాన్ని వినియోగించడం ద్వారా స్వస్థత చేకూర్చండి. వారిని పీడించబడుతున్న చీకటి శక్తుల నుంచి, బలహీనతల నుంచి, రోగాల నుంచి, సమస్యల నుంచి యేసునామములో విడుదల.
ఆమేన్.
వారి ఇంట శాపం తొలగి ఆశీర్వాదం రావాలి. వారి జీవితంలో శాపం తొలగి ఆశీర్వాదం రావాలి.
ఆమేన్.
వారి వేదనామయమైన జీవితంలోంచి గొప్ప విడుదల వారికి కలిగి ఆశీర్వాదం అనేది వారు ప్రాక్టికల్గా అనుభవించాలి.
స్తోత్రం.
ప్రభువా అనుగ్రహించమని యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.